I'm only a team leader. I'm available for you at any time 24/7. Anything you want tell, you can tell frankly. I will listen. Non performance ఉంటే మాత్రం నేను మీకు నమస్కారం పెడతా. మీరే కాదు, ఈ పక్క కూర్చున్నాడు కానీ ఆ పక్క కూర్చున్నాడు కానీ ఈ పక్క కూర్చున్న మంత్రులు కూడా అది చెప్తున్నాను.
గ్రూప్లో నాకు కూడా టీమా.
All ministers I'm all reviewing, all secretaries ఒకసారి రివ్యూ చేసుకుంటున్నా, మీది కూడా 6 నెలలు ఒకసారి రివ్యూ చేసుకుంటున్నాను. రైట్ మ్యాన్ రైట్ పొజిషన్లో పెట్టి నా గోల్ ఒకటే, మళ్ళీ దగాపడ్డే రాష్ట్రాన్ని లైన్లో పెట్టాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలి. 2047కి తెలుగు కమ్యూనిటీ ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉండాలి. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉండాలి.
ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 ఉండాలి.
అధికారులు ప్రజా ప్రతినిధులు ప్రజా సేవకులమే గాని పెత్తందారులు కాదని చంద్రబాబు అన్నారు. ప్రతి నెల మొదటి తారీఖున ప్రజల సేవలో కార్యక్రమం పెట్టామని, మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి 25 పాలసీలు అమలు చేస్తున్నామని, మరో 5 పాలసీలు తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ పటిష్టంగా అమలు చేద్దామన్నారు. ప్రజల ప్రాణాలు, ఆస్తుల రక్షణకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్లు, ఎస్పీలకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. తప్పు చేసిన వాళ్లు మళ్లీ తప్పు చేయాలంటే భయపడేలా చర్యలు ఉండాలన్నారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే ఎవ్వరినీ వదిలిపెట్టకూడదన్నారు. మద్యం, శాండ్ పాలసీపై స్పష్టత ఇచ్చామన్నారు. గంజాయిని అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
ఆగమ్మ, ఇంకా ఉంది.
రేషన్ బియ్యం అక్రమ రవాణాకు ఎట్టి పరిస్థితుల్లో చెక్ పెట్టాలని స్పష్టం చేశారు. సోషల్ సైకిల్ను నియంత్రించగలిగామని సీఎం చెప్పారు.
ఒకప్పుడు నేరస్తులు నేరస్తులుగా పరిగణించేవాళ్ళం. ఇప్పుడు నేరస్తులు రాజకీయ ముసుగులో కూడా మనకు ఒక థ్రెట్ అయ్యే పరిస్థితి వచ్చింది. This is also destabilization process. Social మీడియాలో పెడతారు, ఇంక వాడి ఇష్టంగా వల్గారిటీకి పరాకాష్ట అనమాట.
ఆఫ్ చేయాలమ్మా.
నిన్న కూడా ఈ మధ్య కొంతమంది చాలా బాధపడే పరిస్థితికి వచ్చారు. కడాన బ్రహ్మకుమారిస్ వదిలిపెట్టే పరిస్థితి లేదు. We have to go all out, we have to control. ఎంతైనా హ్యూమన్ బీయింగ్స్కి ఏంటంటే మన గురించి వ్యక్తిగతంగా విమర్శలు, వల్గారిటీ వచ్చినప్పుడు ఈ బూత్.
కట్ చేస్తాను నాది ఇంత వీడియో.
నేను కనిపిస్తున్నానా?
ఇట్ట పెడుతుంది.
అన్న పవన్ కళ్యాణ్ అన్న, నారా చంద్రబాబు నాయుడు అన్న, మీకు వందనములు. కానీ కలెక్టర్లు చెప్పినా కింద ఆఫీసర్లు పనులు చేయడం లేదు. స్పందనకు 10 సార్లు పోయినా కింద ఆఫీసర్లు పనులు చేయడం లేదు. దానిపైన మీరు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరికీ వందనములు.